హలో అందరికీ, welcome to my channel Ayansh and viya dairies. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీ అందరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి పార్ట్ టూ అండి. పార్ట్ వన్ వీడియో వచ్చేసి మా పాప ప్రీ బర్త్డే షూట్కి నేను ఏ విధంగా డ్రెస్ డ్రెస్సెస్ stich చేశానని చెప్పేసి పార్ట్ వన్ వీడియోలో జస్ట్ నేను ఎట్లా క్లాత్ ఏ విధంగా తీసుకున్నాను, ఎంత బడ్జెట్లో తీసుకున్నాను, ఏ విధంగా తీసుకున్నాను అని చెప్పేసి పార్ట్ వన్ వీడియోలో పెట్టాను. తీసుకున్న ప్రతి క్లాత్ని ఏ విధంగా stich చేశానో ఈ వీడియోలో పెట్టాను. ఇది వచ్చేసి ఫస్ట్ డ్రెస్. సో మామూలుగా నేను చెప్పాను కదా, జస్ట్ పైన కచ్ వర్క్ క్లాత్ ఉండే నా దగ్గర. సో దానికి ప్లెయిన్ తీసుకొని నేను ఆ విధాన్ని ఈ విధంగా డిజైన్ చేశాను. బాడీకి జస్ట్ ఆ కచ్ వర్క్ క్లాత్ పెట్టి నెక్స్ట్ కింద టూ స్టెప్స్ పెట్టాను. కిందనైతే నార్మల్ ప్లెయిన్ అట్లా పెట్టి నెక్స్ట్ అవి రెండిటికి కూడా నేను లోపల సాటిన్ లైనింగ్ వేసి నెక్స్ట్ కింద మళ్ళీ ఓవరాల్గా మొత్తం అయితే చిన్న చిన్న కుచ్చు అయితే పెట్టాను అనమాట. సో హ్యాండ్స్ కూడా అంతే చిన్న చిన్నగా దగ్గర దగ్గరగా కుచ్చు అయితే పెట్టాను. ఇంకా డబల్ కుచ్చు అన్నట్టు వన్ సైడ్ కాకుండా మధ్యలో మధ్య ఈ మధ్య పెడుతున్నారు కదా కుచ్చు, ఆ విధంగా అయితే పెట్టాను. సో పైన టూ లేయర్స్ కూడా ఆ విధంగా పెట్టాను, కింద పైన కూడా. పైన అయితే ఇంకా నార్మల్గా నా దగ్గర తక్కువే ఉండే క్లాత్, సో అందుకని చెప్పేసి నేను ఆ పైన బాడీ దానికి నెక్స్ట్ పైన పార్ట్కి నేను ఆ కచ్ వర్క్ క్లాత్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ కింద అయితే ప్లెయిన్ క్లాత్ తీసుకొని సేమ్ రెండింటికి కూడా ఆ విధంగా అయితే కుచ్చు పెట్టాను. అసలు ఫ్రాక్ అయితే ఎంత హెవీగా అంటే చాలా హెవీగా ఉంది. నేను పక్కన పిక్లో మా పాప వేసుకున్నప్పుడు ఫోటో కూడా చూపిస్తాను చూడండి. ఇదే అండి ఫోటో. మనం మామూలుగా బర్త్డే షూట్కి చేసేటప్పుడు మామూలుగా ఫోటో షూట్ వాళ్ళైతే ఫస్ట్ మనల్ని డ్రెస్సెస్ అడుగుతారు. డ్రెస్సెస్ని బట్టి వాళ్ళు సాంగ్ ఏది సెలెక్ట్ చేయాలి, I mean theme ఏది, ప్లేస్ ఏదని చెప్పేసి వాళ్ళైతే సెలెక్ట్ చేస్తారు. సో మా పాపకు ఫోటో షూట్ అతను నేను చేయించిన ఫోటోగ్రాఫర్ కూడా అన్నాడు చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అని. ఇది వచ్చేసి ఒక డ్రెస్ అండి. నెక్స్ట్ వన్ ఇంకా నేను మదర్ డాటర్ కాంబినేషన్లో ఆ విధంగా తీసుకున్నాను ఇంకో డ్రెస్ వచ్చేసి. సో ఇది ఆరెంజ్ కలర్ డ్రెస్ అండి. సో నాది ఆరెంజ్ కలర్ శారీ, సో దానికి మ్యాచ్ అయ్యే విధంగా నేనైతే ఈ క్లాత్ అయితే తీసుకున్నాను. యాక్చువల్గా ఇది పెద్ద బార్డర్ ఉన్న శారీ అండి, పెద్ద బార్డర్ ఉన్న క్లాత్. వన్ సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది, వన్ సైడ్ బార్డర్ అనేది ఉండదు. చూడండి మీకు చూస్తే అర్థమవుతుంది, బూటా కిందికి ఉంది. So border I mean border వచ్చేసి చాలా పెద్దగా వచ్చింది అనమాట. సో పాపకి ఇంత చిన్న పాపకి బార్డర్ తో కొడితే జస్ట్ బార్డరే కనిపిస్తుంది. అందుకని చెప్పేసి అది కొంచెం పెద్దగా అయిన తర్వాత కుట్టొచ్చు అని చెప్పేసి నేను జస్ట్ బార్డర్ కాకుండా పైన క్లాత్ తీసాను కదా, సో దానితో జస్ట్ స్కర్ట్ మాత్రమే ప్లెయిన్ గా ఆ విధంగా stich చేశాను. సో ఆ విధంగా stich చేస్తే ఏంటంటే బార్డర్ నాకు యాక్చువల్ గా దానికి గ్రీన్ బార్డర్ వచ్చింది.
నేను ఇంకా నాకు కాంబినేషన్ గా సెట్ చేసుకోవాలని చెప్పేసి ఈ విధంగా ప్లెయిన్ ఉంటే మనం ఏదైనా కలర్ మ్యాచ్ చేయొచ్చు అని నా శారీకి నేను కాఫీ కలర్ బ్లౌజ్ అయితే వేసుకున్నాను. సో నా పాపకు కూడా ఆ విధంగా సెట్ చేస్తే బాగుంటుందని నేను మామూలుగా ఆ ఈ క్లాత్ అయితే బ్లౌజ్ కి సపరేట్ క్లాత్ తీసుకొని కాఫీ కలర్ది ఆ దానికి నేనైతే మగ్గం వర్క్ చేయించాను. అసలు కలర్ కాంబినేషన్ ప్లస్ డ్రెస్ అయితే చాలా బాగుంది. జస్ట్ ఇది కూడా ఓపెన్ అప్ గా బ్యాక్ మొత్తం ఓపెన్ అప్ గా జస్ట్ సింపుల్ గా ఈ విధంగా అయితే stich చేయించాను. చాలా బాగుంది. వేసుకుంటే కూడా తను కొంచెం పాప కొంచెం మంచి కలర్ ఉంటుంది. సో ఈ కలర్ కాంబినేషన్ అయితే పాపకి చాలా బాగా సెట్ అయింది. ఆ పిక్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా నాకు శారీ కూడా మ్యాచ్ అవుతుంది. ఇంకా ట్రెడిషనల్ వేర్ గా ఇది ఒక డ్రెస్ ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఈ విధంగా అయితే stich చేశాను. జస్ట్ సింపుల్ గా బ్యాక్ చెప్పాను కదా, ఫ్రంట్ వచ్చేసి ఓవర్ నెక్ పైన కట్టుకునేటట్టు, ఇంకా బ్యాక్ వచ్చేసి జస్ట్ బ్యాక్ తీసుకొని టూ నాట్స్ అయితే ఇచ్చాను. జస్ట్ పైన ఒక నాట్, కింద టూ నాట్స్ కడితే ఇంకా బ్లౌజ్ అయితే లుకింగ్ ఈ విధంగా వస్తుంది అనమాట. సో మగ్గం వర్క్ కూడా చాలా సింపుల్ గా తనకి ఎక్కువ అంటే డిస్టర్బెన్స్ గా కుచ్చుకోకుండా ఉండేటట్టు అట్లా సింపుల్ గా అయితే చేపించాను. ఇది వచ్చేసి ఒకటండి. ఇది నాకు కాంబినేషన్ గా మదర్ అండ్ డాటర్ కాంబినేషన్ గా ఉంటుందని అయితే ఇది అయితే చేశాను. మీకు ఆ కాంబినేషన్ కూడా ఏ విధంగా సెట్ చేశానో పక్కన పిక్ లో చూపిస్తే మీకు అర్థం పెట్టాను, చూడండి మీకు అర్థమవుతుంది. అసలు I mean యాక్చువల్గా దీన్ని చెప్పాను కదా, దీని గ్రీన్ బార్డర్ అని చెప్పేసి నేను ఈ విధంగా కాఫీ కలర్ బార్డర్ కోసమే ఆ బార్డర్ తీసేసి ఇంకా టూ వాళ్ళకి లెంత్ జస్ట్ మొత్తం ఉన్న క్లాత్ లో లెంత్ జస్ట్ హాఫ్ సరిపోతుంది కదా, ఆ బార్డర్ ఉన్న క్లాత్ హాఫ్ పక్కన పెట్టేసి నేను మిగతా హాఫ్ క్లాత్ తీసుకొని ఇదైతే stich చేశాను. ఇంకా నెక్స్ట్ ఇది ఒక ఫ్రాక్. ఇదేంటి అంటే నేను చెప్పాను కదా, ఇది జస్ట్ చున్నీ. ఇది నేను చాలా డేస్ కింద తీసుకున్నాను కానీ అసలు యూజ్ చేయలేను. ఇది చున్నీ క్లాత్. ఇప్పుడు మళ్ళీ ఇదే క్లాత్ ట్రెండింగ్ లో ఉంది కదా అని చెప్పేసి నేను ఈ క్లాత్ తో అయితే ఈ ఫ్రాక్ ఇది యాక్చువల్ గా ఇంకా డిఫరెంట్ మోడల్ గా stich చేశాను. ఆ బాడీ జస్ట్ ఒక ఫోర్ ఇంచెస్ బాడీ తీసుకొని జస్ట్ హ్యాండ్స్ కూడా హ్యాండ్స్ కూడా ప్రిల్స్ పెట్టి జస్ట్ మొత్తం ఎక్కడి వరకు అంటే బాడీ వరకు కొంచెం కింది వరకు కుచ్చు కింది వరకు మొత్తం ప్రిల్స్ అయితే పెట్టాను ఫ్రంట్ బ్యాక్. కాకపోతే అది స్టి అట్లా వేస్తే ఏమైతుంది, పాప చాలా సన్నగా ఉంది, అది మొత్తం ఓపెన్ గా కనిపిస్తుంది అనమాట. సో అందుకని నేను ఏం చేశానంటే జస్ట్ తనకి ఎంతైతే సరిపోతుందో అంతవరకు stich హ్యాండ్స్ ఆ విధంగా stich చేశాను అనమాట. సో అవి అట్లా చేసేసరికి ఆ డ్రెస్ డిజైన్ అనేది కనిపించ కనిపించట్లేదు. మామూలుగా అయితే జస్ట్ ఇట్లా బాడీ నుండి హ్యాండ్స్ వైపు పైనకి stich ప్రిల్స్ వస్తాయి కదా హ్యాండ్స్ కి, ఆ విధంగా పెట్టాను.
నెక్స్ట్ బాడీ కొంచెమే తీసుకొని ఇంకా కింద భాగం ఎక్కువ తీసుకొని దానికి కూడా ఒక కింద ఒక ఫోర్ ఇంచెస్ ఆ విధంగా stich చేసి మళ్ళీ దానికి కింద పైపింగ్ చేశాను. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఆ పైన క్లాత్ వచ్చేసి యాక్చువల్గా బ్లౌజ్ క్లాత్ జస్ట్ కొంచెమే మిగిలింది. ఇంకా దీనికి కరెక్ట్ గా మ్యాచ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను ఈ విధంగా జస్ట్ ఆ బాడీ క్లాత్ కి జస్ట్ కొంచెం అయితే సరిపోతుంది కదా అని చెప్పేసి అట్లా చెప్పాను కదా. మొత్తం బాడీ నుండి కింది వరకు ఫ్రిల్స్ పెట్టి హ్యాండ్స్ పెట్టాను, కానీ తనకి లూజ్ గా కనిపిస్తుంది, సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి హ్యాండ్స్ సెట్ కావాలని చెప్పేసి జస్ట్ అట్లా ఒక కుట్టు అయితే వేసిన. ఇది ఒక ఫ్రాక్. ఇంకా పక్కన పిక్ లో చూపిస్తున్నాను కదా, ఇది ఆ ఫ్రాక్ అన్నమాట. సో ఇది కాకుండా ఇంకా నా దగ్గర ఇంకా ఓల్డ్ I mean pre birthday కి ముందు stich చేసిన dresses ఉండే, అవి కూడా వేసాం కొన్ని. నెక్స్ట్ ఇది వచ్చేసి శారీతో సెట్ చేసిన డ్రెస్. ఇంకా అది యాక్చువల్గా ఇది శారీ, జస్ట్ అది ట్రిపుల్ ఎయిట్ ఏమో శారీ. ఆ శారీతో నాకు స్కర్ట్, బ్లౌజ్, ఇంకా చున్నీ నేను సపరేట్ గా తీసుకున్నాను. ఈ అట్లా చేసుకుని పాపకైతే ఫ్రాక్ కుట్టాను. పాపకి కూడా ఏమనుకున్నా అంటే జస్ట్ స్కర్ట్ లాగా కుట్టి అది బ్లౌజ్ లాగా కుట్టేద్దాము నేను తీసుకున్న చున్నీ క్లాత్ అని అనుకున్నాను. కాకపోతే ఇంకా అన్ని స్కర్ట్స్ పాప హ్యాండిల్ చేయలేదు కదా అని చెప్పేసి జస్ట్ కొంగు క్లాత్ ఉంటుంది కదా దాంతో బాడీకి పెట్టేసి పాపకి ఫ్రాక్ కుట్టాను. ఇంకా నేను వచ్చేసి చెప్పాను కదా నేను స్కర్ట్ తీసుకున్నాను అని చెప్పేసి, నేనైతే స్కర్ట్ అయితే stich చేయించుకున్నాను, stich చేశాను. ఈ క్లాత్ ఏ విధంగా ఉంటుందంటే just I mean shining cloth లా ఉంటుందన్నమాట. నెక్స్ట్ టిష్యూ పట్టు లాగా ఉంటుంది అనమాట. మంచి స్కర్ట్ కి అయితే బాగా సెట్ అయింది. యాక్చువల్ గా నేను ఇది చెప్పాను కదా పార్ట్ వన్ వీడియోలో, ఇది అమ్మవారికి కట్టించిన చీర లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి. కాకపోతే నాకు శారీ కంటే ఇంకా స్కర్ట్ స్కర్టే బాగుంటుందని అట్లా ఐడియా వచ్చి దీన్ని అయితే స్కర్ట్ లాగా stich చేశాను. నెక్స్ట్ ఇంకా నాట్స్ కాకుండా దానికైతే ఈ విధంగా బెల్ట్ కి అయితే ఆ విధంగా పెట్టుకున్నాను. నెక్స్ట్ అదే ఇంకా ఇప్పుడు ఏంటంటే సెల్ఫ్ బ్లౌజ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు కదా, లుక్ కూడా అదే బాగుంటుంది కదా, ట్రెండింగ్ లో ఉంది కదా అని చెప్పేసి జస్ట్ నార్మల్ గా సింపుల్ గా దానికి ఏదైతే బార్డర్ వచ్చిందో ఆ బార్డర్ ని నేను హ్యాండ్స్ కి పెట్టేసి ఆ బ్లౌజ్ అయితే నార్మల్ ప్రిన్సెస్ కట్ తో బ్లౌజ్ అయితే stich చేసుకున్నాను. ఇంకా దానికోసం చున్నీ కోసం అయితే బాగా తిరిగాను. యాక్చువల్ గా ఇది ఆన్లైన్ లో ట్రెండ్ ఉండే ఈ కలర్ కాంబినేషన్ తో హాఫ్ శారీ. నేను దానికోసమే ఇది ఐడియా వచ్చింది నాకు స్కర్ట్ తీసుకుందామని. ఇంకా చున్నీ కోసం చాలా వెతికాను కానీ ఇన్స్టాలో ఆ విధంగా చూసాను, ఫుల్ కాస్ట్ ఉండే. ఇంకా ఏమోలే అని చెప్పేసి ఇంకా వెతికంగా వెతికంగా ఇంకా లాస్ట్ కి నాకు అదే కలర్ కాంబినేషన్ తో ఇదైతే దొరికింది. యాక్చువల్ గా ఇది ఒక క్లాత్ అంట, అది అసలు దేనికి యూజ్, బ్లౌజులకో మరి కుర్తాలకో తెలీదు. కాకపోతే నా స్కర్ట్ కి కరెక్ట్ గా సెట్ అయింది, ఆ కలర్ కాంబినేషన్ కూడా బాగుందని చెప్పేసి నేనైతే అది చున్నీ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇంకా మా పాపకి దానికి I mean blouse అయినా కుడదాము, లేదు అంటే పైనుంచి కోట్ అయినా కుడదాం అని చెప్పేసి ఇద్దరికి సరిపోయేటట్టు నేను ఈ క్లాత్ అయితే తీసుకున్నాను. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. పిక్ లో చూడండి, పిక్ పెడతాను మీకు పక్కన.
పిక్ లో కనిపిస్తుంది కదా. సో అందరు అయితే చాలా మంది అడిగారు, అసలు ఎక్కడ తీసుకున్నారు యాప్ శారీ, డైరెక్ట్ తీసుకున్నావా అని చెప్పేసి. లేదు, నేను జస్ట్ శారీ తీసుకొని దానికి చున్నీ వెతకగా వెతకగా చున్నీ కూడా అసలు చాలా తక్కువ కాస్ట్ పడింది. ఆ ఫిఫ్టీ రూపీస్ కి మీటర్ ఏమో అంతే క్లాత్ అయితే. కాకపోతే చున్నీకి బాగా సెట్ అయింది. నేను ఇంకోటి ఏమనుకున్నా అంటే దీనికి మామూలుగా ఇప్పుడు లైసెస్ వస్తున్నాయి కదా, థ్రెడ్ లైసెస్. సో ఆ లైసెస్ నేను బార్డర్ కి వేసుకుందామని అనుకున్నాను చున్నీ క్లాత్ కి. ఇంకా అప్పుడు ఆగంలో నాకు వీలు అవ్వలేదు, సో ఆ విధంగానే వేసుకున్నా. ఇంకా ప్లెయిన్ గా వేసుకున్నా కూడా బాగుంది కదా అని చెప్పేసి నేను ఆ విధంగా అయితే సెట్ చేసుకున్నాను.
ఇంకా
ఇవే కాకుండా ఇంకా చెప్పాను కదా ముందు కూడా నేను మామూలుగా నన్ను ఏ డ్రెస్ stich చేసుకున్నా శారీ తీసుకున్నా ఆ కాంబినేషన్ గా అట్లా ఉండాలని చెప్పేసి పాపకైతే చాలా dresses అయితే stich చేశాను, అవి కూడా యూజ్ చేశాము షూట్ కి. నెక్స్ట్ ఇదైతే బర్త్డేకి మా అక్క stich చేపించింది ఫ్రాక్, బాగుంది. ఆ జస్ట్ చూడండి, పైన ఒక సపరేట్ క్లాత్ వెల్వెట్ క్లాత్ తీసుకొని కింద ప్లేట్ నెట్ తీసుకుంది. డిఫరెంట్ మోడల్ ఉంది. అసలు ఈ మోడల్ ఫ్రాక్ ఏమంటారో కూడా నాకు తెలీదు. ఇంకా పైన ఏం చేసిందంటే ఆ వెల్వెట్ క్లాత్ కి అక్కడక్కడ సూదితో పూసలు కుట్టింది అనమాట. బాగుంది అసలు ఫ్రాక్ అయితే. ఇది కూడా చాలా మంది అడిగారు, అసలు ఫ్రాక్ డైరెక్ట్ తీసుకున్నారా స్టిచ్చింగ్ చేశారా అని చెప్పేసి. ఇది మా పాప మా పాప కోసం నేను stich చేసిన ఫ్రాక్స్. చెప్పాను కదా ఈ ఆరెంజ్ది నాకు శారీ ఉంది, శారీ కలర్ కాంబినేషన్ కలవాలని చెప్పేసి నేను క్లాత్ తీసుకున్నానని. ఇంకా సేమ్ మ్యాచింగ్ బూటా నాకు దొరకలేదు, కానీ కొంచెం రిలేటెడ్ గా అయితే దొరికింది. ఇంకా ట్రెడిషనల్ వేర్ గా మామూలుగా ఎప్పుడైనా మ్యారేజెస్ కూడా కట్టుకోవచ్చు కదా, కట్టుకున్నప్పుడు పాపకు ఆ డ్రెస్ వేయచ్చు కదా అని చెప్పేసి నేనైతే ఆ విధంగా తీసుకున్నాను. యాక్చువల్ గా ఆ శారీకి ఏది వచ్చిందంటే pink colour, light pink colour blouse అయితే వచ్చిందనమాట. ఆరెంజ్ కి లైట్ పింక్ ఆ ఇది బ్లౌజ్. యాక్చువల్ గా ఆ శారీ బ్లౌజ్ ఇది. కాకపోతే నాకు అట్లా కాకుండా ఇంకా డిఫరెంట్ గా ట్రై చేయాలని చెప్పేసి నేనే ఆ కాఫీ కలర్ బ్లౌజ్ మ్యాచ్ చేయాలని కాఫీ కలర్ వర్క్ వేయించాను కాఫీ కలర్ దానిపైన. ఆ కాఫీ కలర్ కి మళ్ళీ ఇంకా ఆరెంజ్ ఉండాలి కదా అని చెప్పేసి ఆరెంజ్ మధ్య మధ్యలో ఆ ఆరెంజ్ కుందన్స్ స్టిక్ చేయించి దానికి మ్యాచ్ అయ్యేటట్టు ఇంకా వేరే శారీ కూడా ఉందన్నమాట నాకు, ఆ శారీ కూడా మ్యాచ్ అయ్యేటట్టు నేను ఇదైతే stich చేయించుకున్నాను బ్లౌజ్. చూడండి ఫుల్ హెవీ వర్క్, చాలా బాగుంటుంది మగ్గం వర్క్. అసలు ఈ బ్లౌజ్ అయితే జస్ట్ ఫ్రంట్ మొత్తం బోట్ నెక్, నెక్స్ట్ హ్యాండ్స్ కూడా హెవీ వర్కే, మళ్ళీ ఇంకా కట్ వర్క్ ఆరెంజ్ కుందన్స్ పెట్టానని చెప్పాను కదా, సో ఆరెంజ్ కుందన్స్ అవి. నెక్స్ట్ ఇట్లా లీఫ్ లాగా వస్తాయి హ్యాండ్స్ కి, ఆ హ్యాండ్స్ కూడా కట్ వర్క్. ఇంకా బ్యాగ్ అయితే మొత్తం టోటల్ వర్క్ మొత్తం ఓవర్ నెక్ కి ప్లస్ ప్లస్ మన ముక్స్ వస్తాయి కదా అక్కడ కూడా అన్నమాట. ఫుల్ అంటే ఫుల్ హెవీ వర్క్. ఆ బ్లౌజ్ తోనే ఆ శారీ లుక్ అనేది చేంజ్ అయింది అనమాట.
యాక్చువల్గా నేను లైట్ పింక్ బ్లౌజ్ మామూలుగా అందరు వేసుకుంటారు. మా అప్పుడు కలర్ కాంబినేషన్ గా ఈ కలర్ కాంబినేషన్ చాలా వచ్చినాయి, అందరూ అవే కలర్ కాంబినేషన్ కడుతున్నారు కదా, ఏదైనా డిఫరెంట్ గా ట్రై చేద్దాం అని చెప్పేసి నాకు యాక్చువల్ గా ఆరెంజ్ కాఫీ కలర్ కాంబినేషన్ తో తీసుకోవాలని ఉండే కానీ ఆ విధంగా బార్డర్ అట్లా అట్లా దొరకలేదు. ఇఫ్ లేకపోయినా సరే ఇదైతే ఇంకా సెల్ఫ్ గా ఉంది కదా, మనం డిఫరెంట్ గా ట్రై చేయొచ్చు కదా అని చెప్పేసి నేనైతే ఈ విధంగా ట్రై చేశాను. దానికి సిల్వర్ బూటానే వచ్చింది కదా అని చెప్పేసి సిల్వర్ తో వర్క్ వేయించి ఆరెంజ్ కుందన్స్ అయితే బ్లౌజ్ పైన స్టిచ్ చేయించాను. చూడండి, చూస్తే I mean colour combination ఎంత బాగుందో. ఈ శారీ కట్టుకున్నప్పుడు కూడా అందరు అడిగారు అసలు యాక్చువల్గా ఈ కలర్స్ I mean combination ఎక్కడ తీసుకున్నా బాగుంది అని చెప్పేసి. ఇది ఒక శారీ అండి. ప్లస్ ఈ శారీ కూడా చాలా తక్కువనే కాస్ట్. ప్లస్ ఈ క్లాత్ కూడా, ఈ క్లాత్ మామూలుగా పిల్లలకు పట్టు క్లాత్ దొరుకుతుంది కదా, ఆ పట్టు క్లాతే. కాకపోతే మనం ఈ విధంగా చేస్తే ఏంటంటే మనం రెండు స్కర్ట్స్ కుట్టొచ్చు, ఒకటి బార్డర్ ఉన్నది కుట్టొచ్చు, నెక్స్ట్ బార్డర్ లేనిది పై వైపు కూడా కుట్టొచ్చు చిన్న పిల్లలకి, వన్ ఇయర్ బేబీకి అయితే. ఎందుకంటే బార్డర్ వన్ ఇయర్ అప్పుడు మరీ పెద్దగా ఉంటే బాగుంటది. అసలు బార్డర్ కొంచెం చిన్న, మరీ పెద్దగా ఉండద్దు, మరీ చిన్నగా ఉండద్దు, నార్మల్గా ఉండాలి కదా. సో బార్డర్ లేకుండా ఉంటే ఈ విధంగా బాగుంటుందని నేను ఈ విధంగా అయితే stich చేశాను. ఇవండి మా ఇంకా ఈవెన్ మా పాపకి నాకు చాలా లెహెంగాస్ కూడా, I mean నాకు లెహంగా ఉంటే మా పాపకి కూడా ఆ విధంగా నేను స్కర్ట్ కానీ ఫ్రాక్ కానీ ఆ విధంగా ఉన్నాయి, colour mother and daughter combination గా. ప్లస్ అది ఏ విధంగా అంటే తక్కువ బడ్జెట్ లోనే నేను mother and daughter combination dresses కూడా stich చేశాను. ఇంకా నా వీడియో, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నాకు నా వీడియో కింద లైక్ I mean comment చేయండి. నేను ఆ mother and daughter combination video కూడా నేను చేస్తాను, పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ మనం I mean ఏ విధంగా పిల్ల తక్కువ క్లాత్లో మనం పిల్లల ఫ్రాక్స్ ఎంత మంచి డిజైన్తో stich చేయొచ్చు అని చెప్పేసి కూడా నేను అది కూడా ఒక వీడియో అయితే చేస్తాను. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.